పవన్ కళ్యాణ్ సార్ ఫోన్ చేసిన, ఇలా ఉదయం ఫోన్ చేసినాక మేడంకు శాంతికుమార్ వీళ్ళందరూ ఇది ఒకటే మాట చెప్తారు. అంటే సార్ అయితే కమిషనర్ గారు ఫోన్ లేపలేడు, కానీ డిప్యూటీ కమిషనర్ ఏమంటాడు, రేపు మంది పంపిస్తా అంటాడు. ఆడ తీసేటోళ్ళు ఒక్కళ్ళు సరే కానీ నేను ఒకటే మాత్రం క్లారిటీ చెప్తాను, నా పానమైనా సరే కానీ నేను ఇలా 2020లో నేను కార్పొరేటర్ పోటీ చేసిన, 2023లో ఎమ్మెల్యేకి పోటీ చేసిన, రెండు చేసిన, మరి 3 సార్లు పోటీ చేసిన, ఎమ్మెల్యేకు ఎంపీకి కార్పొరేటర్కు పోటీ చేసిన. నాకేం భయం, నేను నా గల్లీకి పని చేయనప్పుడు సాయే సార్ రాని నాకు న్యాయం జరగాల, నాకు న్యాయం జరగాల, నా డివిజన్కు న్యాయం జరగాల. ఇప్పుడు రాగి అనిల్, నేను నిజామాబాద్లో మరి 2020లో కార్పొరేటర్గా పోటీ చేయడం జరిగింది. 2023లో ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది జనసేన పార్టీ తరఫున రెబల్గా. 2024లో పార్లమెంటు ఎంపీగా రెబల్గా ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. మరి పోటీ చేసినప్పటికీ డివిజన్ నెంబర్ 40లో కెనాల్ కట్ట, హౌసింగ్ బోర్డు, పోలీస్ కాలనీ, గౌతమ్ నగర్లో మురికి కాలువలు అట్లనే ఉన్నాయి. మరి అవి తీయమని ఫోటోలు వాళ్ళు జవాన్లు కూడా స్పందిస్తలేరు. మరి ఫోటోలు దించి పెడితే జవాన్లు ఏమంటారు, ఆ కార్పొరేటర్ చెప్తారు, కార్పొరేటర్ ఏమంటారు, చంపేస్తాడు, దానికి ఎవిడెన్స్ రికార్డింగ్ ఉన్నది, చంపేస్తా, నీ పని చూసుకుంటా, నేను ఏం చేయాలో చేస్తా అని అంటున్నాడు. మరి నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేసినప్పుడు నా గల్లీకి నేను న్యాయం చేయనప్పుడు నేను ప్రజలకు ఏం చేస్తా, ఇంకా నేను నిజామాబాద్ జిల్లా ప్రజలకు ఎప్పుడు ఏం న్యాయం చేస్తా? అందుకోసమే మోర్లు తీసేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఆ మరణ దీక్ష చేస్తా. అది ఎన్ని రోజులైనా కానీ నా 40 డివిజన్ మొత్తం శుభ్రం అయ్యేదాకా ఇయ్యాల కానీ రేపు కానీ ఎల్లుండి కానీ దీక్ష చేస్తా. పక్కా ఈయనే ఉంటా, ఈయనే ఇక్కడికి నుంచి కదలా, ఎవరు వచ్చినా కదలా. ఆ పని శుభ్రమైనాక లేస్తా ఇక్కడి నుంచి. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, డిప్యూటీ కమిషనర్ ఏమంటున్నాడు, రేపు పెడతాం టీంని పెడతామంటున్నాడు. మొన్న కూడా ఫోన్ చేసిన రేపు అన్నాడు, రేపు రేపు ఇట్లా గడుపుతా ఉన్నాడు కానీ పంపించడం లేదు. ఒక్కసారి ఎప్పుడు ఒక ఐదు ఎమ్మెల్యేకు నిలబడక ముందు పంపించారు, అంతేగాని ఆ తర్వాత అసలు పంపించడం లేదు. ఒక్కరిని ఇద్దరు పంపిస్తే అది 20-30 మంది చేసే పని, ఒక్కరు ఇద్దరు చేస్తే వాళ్ళు కూడా మనుషులే కదా. మరి నేను ఒక ఎంపీ క్యాండిడేట్ ఇండిపెండెంట్ నిలబడ్డా, మొన్న గల్లీకి నేను న్యాయం చేయనప్పుడు నేను జిల్లా ప్రజలకు న్యాయం ఎట్లా చేస్తా? అది తక్షణమే వెంటనే చర్య తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ గారికి, మరి కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నాను.